అతనికి ఆ మనశ్శాంతిని కలిగించేది నేను ఒక్కణ్ణే. కాబట్టి మేము ఒక ఒప్పందం కుదుర్చుకున్నాం. ఆ ఒప్పందం ఏంటంటే నువ్వేమీ దిగులు పడకు, అసలు ఏం జరిగినా సరే నిన్ను అతనే పెళ్లి చేసుకుంటానని నాతో చెప్పాడు. నువ్వు ఒప్పుకునే తీరాలి. ఊరికే ఊరిమి చూడకుండా రావే, రా రా. ఏ పిల్ల, ఇంతకు ముందు నువ్వు నా చేతికి చిక్కినప్పుడు నీ లవరొచ్చి నిన్ను కాపాడి తీసుకెళ్ళాడుగా. ఇప్పుడు చూసావా, నిన్ను నాకు అప్పగించి బయట కాపలా కాస్తున్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు? నువ్వు ఒప్పుకునే తీరాలి.
అతను నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు, ఎప్పటికీ మోసం చేయలేడు. అతని కోసం నేను ఏవైనా చేస్తాను, కానీ కాస్త సమయం కావాలి.
<laughs> రెడీ అవ్వాలా? వెళ్ళి రెడీ అవ్వు. ఏ అమ్మాయి అయినా మనసు మారడానికి టైం పడుతుంది. నువ్వు తెలివైన దానివి. నీకోసం వినయ్ రెడీ చేసిన రూమ్ అక్కడుంది, అక్కడికి వెళ్ళి రెడీ అవ్వు. <laughs> అక్కడే జరగాలి మన శాంతి ముహూర్తం.